మాది మంచన్పల్లి, లక్కం సత్యనారాయణ, నేను రైతును. మరి రెండు వందల డెబ్బై మూడు సర్వే నెంబర్లో మాకు కూడా పొలం ఉంది. మరి గ్రామస్తులకు ఎవరికి తెలియకుండా మైనింగ్ వాళ్ళు మరి రెవెన్యూ వాళ్ళు జాయింట్ సర్వేకి వచ్చిర్రు. మరి గ్రామంలో టామ్ టామ్ కానీ లేకపోతే సమాచారం కానీ ఎలాంటి సమాచారం లేదు. మరి ఎవరికి తెలియకుండా ఇక్కడికి వచ్చినాక మాకు తెలిసిన సమాచారం ఏంటంటే తొమ్మిది గంటలకు మాకు తెలిసింది. ఇక్కడికి వచ్చినామంటనంటే మేము ఇక్కడికి వచ్చి చూస్తే అసలు రెండు వేల పదహారులో ఎవరో మైనింగ్ పెట్టుకున్నారట. ఆ మైనింగ్ అనేది రెండు వేల రెండు టర్మ్ అంటే పదిహేను సంవత్సరాల నాడు ముగ్గురు సర్పంచులు మారినాక ఇప్పుడు ఆ ఫైల్ తీసుకొని అడ్డగోలుగా ఇప్పటికే అసలు గ్రామ ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండానే ఇంతకుముందు గతంలో ఒక పన్నెండు ఎకరాల మైనింగ్కి ఇచ్చారు, అది కూడా తప్పే. మరి ఏమున్నా కూడా మంచన్పల్లి గ్రామస్తులకు తెలియకుండా రెవెన్యూ వాళ్ళు కానీ లేకపోతే మైనింగ్ వాళ్ళు కానీ తప్పకుండా గ్రామస్తులకు తెలవాలి. మరి గ్రామ సభ పెట్టి గ్రామాల్లో ప్రజా సమస్యల మీద కానీ లేకపోతే ఈ రెండు వందల డెబ్బై మూడు సర్వే నెంబర్ మీద కానీ ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా ఎలాంటి మైనింగ్ ఇవ్వద్దని గ్రామస్తుల తరపున, నా తరపున, మంచన్పల్లి గ్రామస్తుల తరపున అందరినీ కోరుతున్నాం. మీడియా మిత్రులందరికీ
ఇప్పుడు మైన్ ప్రజెంట్ ఈరోజు మైనింగ్ వాళ్ళకు మీ అభిప్రాయం కానీ మీ.
మైనింగ్ వాళ్ళకు మేము ఏమన్నామంటే రెండు వేల పది నేను ఆల్రెడీ ఆబ్జెక్షన్ చేసినాము. డెబ్బై ఒక్క మందికి సర్వే ఆల్రెడీ గతంలో ఇచ్చిన పొలమే కాక మాకు ఎనభై ఐదులో మనిషికి కుటుంబానికి భూమి లేని నిరుపేదలకు ఒక్కొక్క ఎకరా ఫేస్ వన్ కింద ఇచ్చిర్రు. మరి వాళ్లకు పంపిణీ ఆల్రెడీ సర్వే అయింది కానీ హద్దులు చూపెట్టలేదు. మరి గతంలో కోర్టులో కూడా ఒక హైకోర్టులో ఒక పేష్ పెండింగ్లో ఉంది కేసు. మరి ఇవన్నీ తీసుకోకుండా మైనింగ్ వాళ్లకు ఎన్ఓసి గురించి అనేది ఇక్కడ రావడం, మేము ఆబ్జెక్షన్ చేయడం, మరి ఆర్ఐ గారికి కూడా చెప్పినాం మేము అన్ని విధాలు కూడా ఇక్కడ పంచనామా ఏమి కూడా మైనింగ్ చేయొద్దని కూడా. ఎందుకంటే ఇక్కడ కొంత గ్రామస్తులకు కుర్మ సంఘాలు ఉన్నాయి, గొల్ల కాపర్ల సంఘాలు ఉన్నాయి ఈడ. మరి పశు సంపద మరి ఇక్కడ ఉన్న అడవి, ఎందుకంటే అడవిలాగా ఉన్నది, మరి వన్య వన్యజీవులు కూడా ఉన్నాయి, నెమళ్ళు కానీ కుందేళ్ళు కానీ మరి ఇలాంటి ఖడ్గమృగము కూడా ఉన్నాయి, పందులు. మరి అలాంటివి ఉన్నప్పుడు మరి ఆ పక్షి సంపద కూడా ఇక్కడ ఉన్న నిలయం కనుక దీన్ని వెంటనే పర్యావరణ కింద కానీ ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఇక్కడ ఎలాంటి మైనింగ్ చేయొద్దని గ్రామస్తులను కోరుతున్నాం.